దేవాలయానికి వెళ్ళినప్పుడు మనం దేవాలయం చుట్టూ ప్రదక్షిణలు చేయటం, శటకోపం పెట్టుకోవడం, అంతేకాకుండా సాంప్రదాయ దుస్తులతో వెళ్ళడం ఇటువంటివన్నీ చేస్తూ ఉంటాం. అయితే ఈ పద్ధతుల వెనుక కొన్ని సాంకేతిక కారణాలున్నాయని మన పెద్దలు చెబుతున్నారు. మొదట మూల విరాట్. భూమిలో ఎక్కడైతే ఎలక్ట్రానిక్ ఇంకా మ్యాగ్నెటిక్ తరంగాలు కలుస్తాయో అక్కడ మూల విరాట్ ఉంటుంది. ప్రతిష్ఠించే ముందు రాగిరేకులను కాల్చి ఉంచుతారు. అవి తరంగాలకు క్యాటలిస్ట్గా పనిచేస్తాయి. ఇక ప్రదక్షిణ. మనం గుడి చుట్టూ గడియారంలో ముళ్ల మాదిరి తిరిగినప్పుడు ఆ తరంగాల శక్తి మన దేహానికి వస్తుంది. గుడిలోనే దేవుడుంటాడా అనేది ఒక వాదన, కానీ ఎక్కడైనా ఉంటాడు. అదేవిధంగా ఈ దేవాలయ దర్శనం అందుకు పెట్టారు. పుణ్యక్షేత్రాలు వేదిక ఆర్కిటెక్చర్ మీద ఆధారపడి ఉంటాయి. ఇవి మన శరీరంలోని శరత్ చక్రాలను ప్రభావితం చేస్తాయి. ఇక ఆభరణాలతో దర్శనం. ఆడవారిని మగవారిని నగలు వేసుకుని గుడికి వెళ్లడం అనేది మన సంపదను చూపించడానికి కాదు, బంగారం వంటివి ఈ తరంగాలను బాగా గ్రహిస్తాయని. ఇక కొబ్బరికాయ. దేవాలయానికి వెళ్ళినప్పుడు దేవుడి ముందు కొబ్బరికాయ కొడతాం. ఇది స్వచ్ఛతకు గుర్తు. అంతేకాకుండా కొబ్బరికాయ కొట్టినప్పుడు అహంకారాన్ని, దాన్ని పగలకొడితే వచ్చే కొబ్బరి మన కల్మషం లేని మనసును సూచిస్తుంది. అవతలి వారి ప్రేమ కొబ్బరి నీళ్లు అంత తీయగా ఉంటాయనడానికి సంకేతం. ఇక పూజారి చెప్పే మంత్రాలు. ఉదాహరణకు మనం ఒక ఫోన్ నెంబర్ గుర్తుంచుకోవాలి అంటే 9626 ఇలా ఒక పద్ధతిలో అమరుస్తాం. అంటే మనకు తెలియకుండానే న్యూరాన్స్ ని యాక్టివేట్ చేసి డేటాని దాస్తున్నాం. అదేవిధంగా మంత్రోచ్చారణలు అక్షర నియమంతో ఒక లయను కలిగి న్యూరాన్లను ఉత్తేజపరుస్తాయి. దేవాలయంలోని గర్భగుడి ద్వారం ఒకవైపుకు ఉండటం వల్ల ఆ శక్తిని మన శరీరం గ్రహిస్తుంది. అందుకే మరీ ఎదురుగా కాక ఒక వైపునకు ఉండి గర్భాలయంలోని దేవుడిని దర్శించుకోమని చెబుతారు. అభిషేకం. విగ్రహాలు పంచలోహాలతో ఉంటాయి. వాటికి పాలు, తేనె వంటి వాటితో అభిషేకించినప్పుడు కింద ఉన్న తరంగాల శక్తితో ఔషధ గుణాలను సంతరించుకుంటాయి. హారతి. పచ్చకర్పూరానికి ఎన్నో ఔషధ గుణాలుంటాయి. హారతి తీసుకునేటప్పుడు ఆ వెచ్చదనాన్ని మనం కంటికి తగిలేలా చేయాలి. దీనికి ఆయుర్వేద గుణం అలవడుతుంది. తీర్థం. ఇందులో పచ్చకర్పూరం, తులసి, లవంగాలు ఇలా ఎన్నో ఉంటాయి. పంచామృతంతో అభిషేకం చేసినవి తీర్థంగా తీసుకుంటాం. ఇది మన శరీరానికి చాలా మంచిది. ఇక చివరిది మడి. మడితో ఉండి పూజ చేయాలని చెబుతారు. మడి అంటే తడిబట్టలు. తడిబట్టలకి ఆక్సిజన్ని ఎక్కువగా తీసుకునే గుణం ఉంటుంది. అందుకే మడితో పూజ చేయాలని చెబుతున్నారు మన పెద్దలు.